దక్షిణాది దాని ప్రభావం మనకు కనిపించబోతుంది కానీ దక్షిణాదిన అప్పటికే సంక్షేమాన్ని ఏ పార్టీలు ప్రభుత్వంలోనూ కూడా బాగా సమర్థంగా అమలు చేయడం మొదలెట్టారు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఉత్తరాదిని కొత్తది కానీ ప్రధానంగా అభివృద్ధికి పెద్దపేట వేశారు గత పదేళ్లుగా వచ్చిన మౌలిక సదుపాయాలు మీరు ఏ రంగంలో చూసినా కూడా దేశ చరిత్రలో ఏనాడు జరగలేదు ఓకే ఆర్థిక అభివృద్ధి మౌలిక సదుపాయాలు ఆర్థిక క్రమశిక్షణ పొదుపరితనము పెట్టుబడుల ప్రోత్సాహము ఉపాధి కల్పన ఖచ్చితంగా దానికి ఒక వ్యూహం అన్నది కొన్ని పొరపాట్లు దొరుకుతున్నాయి కాంగ్రెస్ పార్టీ సంక్షేమము వాళ్ళని దింపేయాల ఏ కాంగ్రెస్ అయితే ఆర్థిక సంస్కరణ శ్రీకారం చుట్టిందో ఇవాళ దాన్ని పక్కన పెట్టేసింది దాని గురించి పెద్ద మాట కూడా ఊసెత్తట్లు మనం బేద సమాజంలో సంపద పెంచకుండా పంపిణీ మీదే దృష్టి పెడితే పేదరికాన్ని పంచుతాం ఓకే ప్రపంచం అంతా మనం చూసాం ఉత్తర కొరియాలో చూసాం దక్షిణ కొరియా చూసాం తేడా ఇంటర్ చూసాం మనం లేకపోతే తూర్పు జరిమిన చూసాం పశ్చిమ జరిమిన చూసాం తేడా ఇంటర్ చూసాం మనం మావుసేటింగ్ కాలంలో చైనా చూసాం డెంగ్స్ యోపింగ్ కాలంలో చైనా చూసాం ఎక్కడ సంపద పెంపు మీద దృష్టి పెట్టలేదు అక్కడ బేదరికం కొనసాగుతుంది ప్రజలు కష్టాలు కన్నీళ్ళు పాలవుతారు కాంగ్రెస్ పార్టీ ఆ ఎక్స్ట్రీమ్ స్టాండ్కి వెళ్ళిపోయింది దురదృష్టవశాత్తు అది దేశానికి చాలా ప్రమాదకరం రెండోది పార్టీల మా చేయం లేదు వాళ్ళని దించేయాలి వాళ్ళు మాకు తిట్టగా ఉన్నారని ఫీలింగ్ తప్పితే ఆ కారణంగా బహుశా మొగ్గు అధికార పక్షానికి ఉండవచ్చు కానీ ఏకపక్షంగా ఎన్నికలు ఉంటాయని నేను ఇప్పుడు అనుకోవట్లేదు భారతదేశంలో ఏనాడు ఏ పార్టీకి యాభై శాతం ఓట్లు రాలా ఇంతవరకు సరే ఇప్పుడు ఇక్కడ మళ్ళీ జగన్ని మనం గుర్తు చేసుకుంటే ఒక పక్కమో భారతీయ జనతా పార్టీ పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలని పెట్టుబడిదారులకు మాఫ్ చేసింది అబద్ధం అదే ఆ ప్రచారం అబద్ధం చాలా లూజ్గా మాట్లాడుస్తున్నాం ఈ దేశంలో లక్షల కోట్ల చల్ల పెంకులుగా మాట్లాడుతున్నాం ఓకే అంటే కంపేర్ చేస్తున్నారు కదా సంక్షేమాన్ని ఇష్టం వచ్చినట్టు చేయడాన్ని దాన్ని సమర్థించుకోవటం కోసం రకరకాల అబద్ధ బోధనలు చేస్తున్నారు బ్యాంకులు డబ్బు ప్రభుత్వం డబ్బు కాదు ముందు మనం గుర్తించాలి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక బ్యాంకులు ఖాళీల పడ్డ బ్యాంకుల్ని బాగు చేశారు ఓకే ఇప్పుడు ఆనాడు ఎన్డిఏ ప్రభుత్వం వచ్చిన కాలం నాడు పన్నెండు పాయింట్ ఐదు శాతం నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ అంటే ఇచ్చిన డబ్బులు తిరిగి రావటంలా పన్నెండు పాయింట్ ఐదు శాతం అంటే సంక్షోభంలో ఉన్నాయి బ్యాంకులు ప్రభుత్వ బ్యాంకులు బ్యాంకులన్నీ నష్టాల్లో ఉన్నాయి ఓకే ఈవేళ రెండు పాయింట్ ఐదు మూడు నాలుగుకి తగ్గించారు ఈ బ్యాంకులకి తిరిగిదైన డబ్బు ఉంది ఎగవేసిన డబ్బు ఎనిమిది శాతం తొమ్మిది శాతం తగ్గింది అంటే బ్యాంకుల్ని పటిష్టపరిచారు ఒక ఆరు లక్షల కోట్ల రూపాయలు బ్యాంకులకు అదనంగా ఇచ్చి బ్యాంకులు ఆర్థిక పరిస్థితి బాగు చేశారు బ్యాంకులు ఇప్పుడు ఇలానంత ఆరోగ్యంగా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం నుంచి డబ్బులు ఎవరికి పోలా మనది ప్రపంచమంతా కూడా బ్యాంకింగ్ ద్వారా జరిగేటువంటిది ఒక పోటీ ఆర్థిక వ్యవస్థ ఓకే మీరు వ్యాపారం చేస్తున్నారు నేను వ్యాపారం చేస్తున్నా వ్యాపారం చేస్తున్నాడు నేను దుర్బుద్ధితో డబ్బులు దోచుకుంటే పద్ధతి వేరు నిజాయితీగా మీరు వ్యాపారం చేసినా కూడా అన్ని వ్యాపారాలు నగ్గం మార్కెట్లో అది బిజినెస్లో సహజంగా ఉన్న సమస్య పోటీ అంటే అర్థం అదే ఉత్తాధిపత్యం అండి గవర్నమెంట్ లైసెన్స్ రాజ్యం అంటే లైసెన్స్ లంచం ఇచ్చి తీసుకున్నాడు గ్యారంటీగా లాభం లాభం వస్తుంది అది కాదుగా దేశాన్ని బాగు చేసేది నాశనం చేస్తుంది దేశాన్ని ఈ దేశాన్ని నాశనం చేస్తుంది ఆ లైసెన్స్ రాజ్య వ్యవస్థ ప్రభుత్వ గుత్తాధిపత్యం అది ఎప్పుడైతే తీసేశారో పోటీ ప్రపంచంలో ఎవరు తట్టుకుంటారో మనం చెప్పలేం మీరు ఆయన ఆయన నేను అనుగుణ వ్యాపారం చేస్తుంటే ఎవరో ఒకళ్ళ వ్యాపారం ప్రజలకు నచ్చు మీ ఉత్పత్తి నచ్చు మీరు సమర్థంగా చేసి తక్కువ ఖరీదుకి అమ్మొచ్చు మీకు అమ్మే తీరు నచ్చు ప్రజలకి ఏ కారణంన్నా కానీ మీ బ్రాండ్కి ఆకర్షణ వస్తుంది నా బ్రాండ్కి ఆకర్షణ రాదు నా తప్పేం లేకుండా నేను నష్టపడ్డాను అనుకోండి దానికే మానవ సమాజం ఐదు వందల ఏళ్ల క్రితం లిమిటెడ్ లయబిలిటీ కంపెనీని పెట్టింది నాలుగు వంద ఏళ్ళ క్రితం ఆరు పదహారు వందల సంవత్సరాల్లో మొట్టమొదటి లిమిటెడ్ లైబిలిటీ కంపెనీ వచ్చింది ఏమిటోది ఉద్దేశం మీరు కనుక ఆర్థిక వ్యవస్థను పెంచడం కోసం పెట్టుబడి పెట్టేట్టయితే రిస్క్ తీసుకున్నట్టయితే ఆ రిస్క్ కంపెనీకి పరిమితం అవుతుంది మీ కుటుంబం నాశనం కాదు అని చెప్పండి కాబట్టి ఈ బిజినెస్లో ఆధునిక ఆర్థిక వ్యవస్థలో ప్రపంచమంతా కూడా చైనాతో సహా ఓకే ప్రపంచం అంతా కూడా పోటీ వ్యవస్థలో కొన్ని బిజినెస్లు విఫలం అవటం అనివార్యం ఆ బిజినెస్లో కనుక వైఫల్యం వాళ్ళ తప్పు వల్ల కాకుండా ఉంటే ఆ డబ్బు సహజంగా బ్యాంకు రద్దు చేస్తుంది మీకు వచ్చే ప్రాధాన్యంలో కొంత పోతుంది పార్ట్ ఆఫ్ ఇన్సూరెన్స్ ఇప్పుడు బ్యాంకులు రద్దు చేసిన డబ్బు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలే కదా అందరూ అన్ని పేపర్లలో వచ్చింది కదా జనరల్గా చాలా అపరిపక్వైన చర్చ అవుతుంది ఆర్థికంగా చాలా పటిష్టమైన దారిని పెట్టింది మోదీ ప్రభుత్వం ఈ మాట నేను ఖచ్చితంగా ఓకే మీరు ఏ రకంగా చూసినా కూడా ఆర్థిక క్రమశిక్షణ చెప్పండి సార్ లక్షల కోట్లు ప్రభుత్వం బ్యాంకులు బ్యాంకులకు రావాల్సిన బాకీని మాఫ్ చేసిందా అది వాస్తవము కాదు నాన్ పర్ఫార్మింగ్ అసెస్ తగ్గినాయి ఈ ప్రభుత్వంలో పన్నెండు శాతం పన్నెండున్నర శాతం అంటే ఈ దేశంలో అప్పులు మొత్తం బహుశా ఇప్పుడు ఈవాడ కోటి కోట్లు ఉంటాయి ఓకే కోటి కోటి రెండు కోట్లు రెండు రెండున్నర కోట్లు కోటిన్నర కోట్లు ఉంటాయి దానిలో పన్నెండున్నర శాతం అంటే ఆనాడు దాదాపు పదిహేను లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వం రాకుండా అంటే ఇవాళ దాన్ని మూడు నాలుగు శాతానికి తగ్గించారు కాబట్టి బ్యాంకుల పరిస్థితి బాగుపడింది కానీ చెడిపోలే ఈ ప్రభుత్వం వల్ల చెడిపోయింది గతంలో ఇష్టం వచ్చినట్టు రుణాలు అవ్వటం వల్ల ఎంపీ గారో మరొకడో ఫోన్ చేసేదిగానే రుణాలు అవ్వడం చేత ఆస్తి పక్షపాతం చూపెట్టడం చేత మనం ఏంటంటే ఒకళ్ళ వెళ్తే ఒకళ్ళు కలుపు పిలుచుకోవాలని చెప్పని ఆర్థిక వ్యవస్థ క్రమశిక్షణగా ఉండాలంటే జేపీ గారు ఎట్లా చెప్తున్నారండి క్రమశిక్షణ వాడికి ఇచ్చేసారు కదా వాడి దగ్గర వాడికి ఇచ్చేసారు కదా అందరం కలిసి నాశనం చేద్దామా దేశాన్ని మన పిల్లల భవిష్యత్తుని పిల్లల అప్పుల భారం పెడదామాయా ఆస్తులు పెట్టకుండా ఇది బుద్ధున వాళ్ళ లక్ష్య లక్షణమా అరే క్రమశిక్షణతో ఒకవేళ పొరపాటు నిజంగా అనుకోండి పొరపాటు ఆపాదం ఆపుదాం వాడు దోచుకుంటాడు కాబట్టి నేను కూడా దోచుకుంటానా అదే పరిపాలన అరాచకత్వమా ఉద్యోగం అడిగితే నువ్వు తింటున్నావు కదా అంటే ఇంకా వాడిని అడితే ఉద్యోగ కదా కదంటారు మీరందరు కూడా దేశాన్ని దోచేసుకుంటారా సామాన్య ప్రజల బతుకులు నాశనం చేస్తారా ఇవన్నీ కూడా చాలా పసలైనటువంటి మూర్ఖమైన సస్వదృష్టి గల దివాళాకోరు వాదనలు